హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో శనగల తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. అందులో ఒక పావు ఆయిల్ పోసుకొని దాంట్లో శనగపప్పు, మినప్పప్పు వేసి మిక్స్ చేసుకోండి. తర్వాత టీ స్పూన్ జీలకర్ర, ఒట్టిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కలుపుకోండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి కలుపుకోండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలుపుకోండి. తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగలు కూడా వేసి కలుపుకోండి. దీన్ని దింపే ముందు కొంచెం కొత్తిమీర, నిమ్మకాయ పిండుకోండి. అండ్ కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.